రాముడు, రామభద్రుడు, రామచంద్రుడు, రఘునాథుడు, సీతాపతి అని పిలువబడుచున్న శ్రీరామచంద్రునకు నమస్కారం. రామ రామచంద్ర రామచంద్ర రఘునాథ ప్రభు సీతా మనోహర నీకు నమస్కారం. రామునికి, రామభద్రునికి, రామచంద్రునికి, పరబ్రహ్మ స్వరూపునికి, రఘునాథునికి, సీతానాథునికి, నా స్వామికి వందనం.
శ్రీరామ రామ రఘునందన రామ రామ, శ్రీరామ రామ భరతాగ్రజ రామ రామ, శ్రీరామ రామ రణకర్కశ రామ రామ, శ్రీరామ రామ శరణం భవ రామ రామ.
రఘునందన, భరతాగ్రజ, రణకర్కశ రామ, శ్రీరామ, నిన్నే వేడుచున్నాను, నన్ను రక్షింపుము. రఘునందన, భరతునికి అగ్రజుడా, యుద్ధములో అతి కర్కశుడైన వాడా, మాకు శరణం నొసంగి మమ్మలను రక్షించు. శ్రీరామ, రఘునందనుడవగు రామ, శ్రీరామ, భరతాగ్రజుడవగు రామ, శ్రీరామ, రణరంగధీరుడవగు రామ, శ్రీరామ, మాకు నీవు రక్షకుడవై మమ్ము పాలించవయ్యా రామ శ్రీరామ.
శ్రీరామచంద్రచరణౌ మనసా స్మరామి, శ్రీరామచంద్రచరణౌ వచసా గృణామి, శ్రీరామచంద్రచరణౌ శిరసా నమామి, శ్రీరామచంద్ర శరణౌ శరణం ప్రపద్యే.
శ్రీరామచంద్రుని పాదపద్మాలను మనసారా స్మరించుచున్నాను. శ్రీరామచంద్రుని చరణ కమలములను నోరారా కీర్తించుచున్నాను. శ్రీరామచంద్రుని అంగ్రియుగలికి తలవంచి నమస్కరించుచున్నాను. శ్రీరామచంద్రస్వామి, నేను నీ పాదములను వేడుకొనుచున్నాను. శ్రీరామచంద్రుని పాదాలను మనసులో నిరంతరం స్మరిస్తున్నాను. రామచంద్రుని పాదాలనే భజిస్తున్నాను. రామచంద్రుని చరణాలను శిరస్సు వంచి అభివాదం చేస్తున్నాను. శ్రీరామచంద్రుని పాదాలు నాకు శరణు నొసంగుగాక. శ్రీరామచంద్రుని చరణములను మనసారా స్మరించెదను. శ్రీరామచంద్రుని పాదములను వాక్కునే కీర్తించెదను. శ్రీరామచంద్రుని చరణ సరోజములకు శిరస్సు వంచి నమస్కరించెదను. శ్రీరామచంద్రుని పాద పద్మములనే శరణు వేడెదను.
మాతా రామో మత్పితా రామచంద్రః స్వామీ రామో మత్సఖా రామచంద్రః సర్వస్వం మే రామచంద్రో దయాళుః నాణ్యం జానే నైవ జానే న జానే.
నాకు తల్లి, తండ్రి, యజమాని, స్నేహితుడు సమస్తము దయాసముద్రుడైన శ్రీరాముడే. మరే అన్య దేవతలను నేను ఎరుగను. శ్రీరామచంద్ర, నాకు తల్లివి, తండ్రివి, ప్రభువువు, స్నేహితుడువు, నా సర్వస్వము నీవే. నీవు తప్ప నేను ఇతరులను ఎవరినీ ఎరుగను. రాముడే నాకు తల్లి, రాముడే నాకు తండ్రి, శ్రీరాముడే నాకు ప్రభువు. స్వామి రామచంద్రుడే నా మిత్రుడు, దయామయుడగు రాముడే నా సర్వస్వము. శ్రీరాముడు తప్ప మరెవరిని నేను ఎరుగను.
దక్షిణే లక్ష్మణో యస్య వామే చ జనకాత్మజా పురతో మారుతిర్యస్య తం వందే రఘునందనం.
కుడివైపున లక్ష్మణుడు, ఎడమవైపున సీతాదేవి, ఎదుట ఆంజనేయుడు ఉండగా విరాజిల్లుతున్న రఘునందనుడైన శ్రీరామునికి వందనము. దక్షిణ భాగంలో లక్ష్మణమూర్తి, వామభాగంలో సీతాదేవి, నీ సముఖంలో ఆంజనేయుడు విరాజమానులై ఉండి చూపెట్టే రఘునాథునికి నేను భక్తితో ప్రణమిల్లుతున్నాను. కుడి పక్కన లక్ష్మణుడు కొలువుదీరియుండగా, ఎడమ పక్కన సీతాదేవి అలరారుచుండగా, ఎదుట హనుమంతుడు సేవించుచుండగా, మధ్యన వెలుగుచుండెడు రఘునందనునికి నమస్కారం.
లోకాభిరామం రణరంగధీరం రాజీవనేత్రం రఘువంశనాథం కారుణ్యరూపం కరుణాకరం తం శ్రీరామచంద్రం శరణ్యం ప్రపద్యే.
మనోహరమైన రూపము గలవాడు, యుద్ధరంగమున తిరుగులేనివాడు, సరసిజాక్షుడు, రఘువంశశ్రేష్ఠుడు, కారుణ్యమే రూపము దాల్చినట్లు ఉన్నవాడు, దయకు నెలవైనవాడు అయిన శ్రీరామచంద్రుని శరణు వేడుచున్నాను. సర్వలోకాలకు సంతోషాన్ని కలిగించేవాడు, రణం అనే క్రీడలో ధీరత్వం కలిగినవాడు, కమలముల వంటి కన్నులు కలవాడు, రఘువంశ నాయకుడు, కరుణరసం మూర్తీభవించినవాడు అయిన శ్రీరామచంద్రుడు నాకు శరణు నిచ్చుగాక. రామా రామా అను గర్జనము మానవుని జన్మలకు కారణమగు బీజములను నశింపజేయును, సకల సుఖములను సంపదలను పెంపొందింపజేయును, యమదూతలను దగ్గరకు రాకుండా బెదరగొట్టును.
మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరాయుధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి శరణం ప్రపద్యే. మనోవేగము కలవాడు, వాయు సమాన వేగం గలవాడు, ఇంద్రియములను జయించినవాడు, బుద్ధిమంతులలో శ్రేష్ఠుడు, వాయుపుత్రుడు, వానర వీరులలో ముఖ్యుడు, శ్రీరాముని దూత అయిన హనుమానుని శరణు వేడుచున్నాను. మనసుతో సమానంగా వాయువేగంతో పయనించగలిగి ఇంద్రియములను జయించిన వాడై శ్రేష్ఠుడైన వాయునందనుడు, వానరులలో శ్రేష్ఠుడైన శ్రీరామదూత నాకు శరణు ప్రసాదించుగాక. మనోబలమును వాయువేగమును కలిగినవాడు, ఇంద్రియములను జయించినవాడు, బుద్ధిమంతులలో అగ్రగణ్యుడు, వాయుపుత్రుడు, వానర సమూహమునకు నాయకుడు, శ్రీరామ బంటు అగు శ్రీ ఆంజనేయ స్వామిని శరణు వేడుదను. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. సంస్కృత కవితా శాఖపై ఆరోపించి శ్రీరామ రామ అంటూ మధురముగా కూయుచున్న వాల్మీకి అనే కవి కోకిలకు నమస్కారం. వాల్మీకి పలుకులు సుమధురం కావున ఆయన కావ్యము కోకిల కూజితము వలె మరింత మధురము. కవిత్వమనడి చెట్టు కొమ్మపై కూర్చుండి రామా రామా అనెడు తీయని అక్షరములను మరింత తీయ తీయగా కూసెడు వాల్మీకి అను కోకిలకు నమస్కరించెదను.
ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం.
ఆపదలను పోగొట్టి సమస్త సంపదలను ప్రసాదించు లోకాభిరాముడైన శ్రీరామునకు మరల మరల నేను నమస్కరింతును. వాల్మీకి మహామునిచే మధురాక్షరములలో స్తుతించబడినవాడు, ఆపదలను తొలగించువాడు, సర్వసంపత్కారుడు, లోకాభిరాముడు అయిన శ్రీరామచంద్రునకు నేను నమస్కరిస్తున్నాను.
భర్జనం భవబీజనామర్జనం సుఖసంపదాం తర్జనం యమదూతానాం రామ రామేతి గర్జనం.
రామనామ జపం వలన సంసార కారణాలు నశించిపోయి సుఖ సంపదలు చేకూరుతాయి. రామనామ మంత్ర ప్రభావంచే యమభటులు సైతం భయపడతారు. రామనామ జపం అన్ని సంసార బంధనాలను తొలగించి సమస్త సుఖ సంపత్తులను ప్రసాదించి యమదూతలను కూడా భయపెట్టగల శక్తివంతమైనది.
దాసానుదాసుడను. నా మనస్సు ఎప్పుడూ రామునిలోనే లగ్నమై ఉండుగాక. రామా, నన్ను ఉద్ధరించుము తండ్రి. రాజులు అందరిలో తలమానికమగు రామునకు సర్వదా జయము జయము. రాముని రమాపతిని నేను భజింతును. రాముని చేత రాక్షస సైన్యము హతమార్చబడినది. అట్టి రామునకు నమస్కారం.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.
శ్రీరామచంద్రుని రామ రామ అంటూ నేను మనసులోనే ప్రార్థిస్తున్నాను. ఒక్క రామనామమే సహస్రనామాలకు సమానమైనది. రామనామము విష్ణు సహస్రనామాలతో సమానమైనదని శివుడు పార్వతికి తెలియజేసిన సందర్భంలోనిది ఈ శ్లోకం. శ్రీ శంకర ఉవాచ. పార్వతీ, రామనామం విష్ణు సహస్రనామంతో సమానమైనది. నేను ఎప్పుడూ రామ రామ అనే మనోహరమైన రామనామంలోనే నిమగ్నమై ఉంటాను. ఇది శ్రీ బుధకౌశికముని విరచితం శ్రీరామరక్షాస్తోత్రం సంపూర్ణం.
రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.